Welcome to my channel. చాలా రోజుల తర్వాత కొత్త vlog తో మీ ముందుకి వస్తున్నా అండి. ఈరోజు మా మామయ్య గారి కూతురు గృహప్రవేశం అండి. ఆ ఫంక్షన్ విశేషాలు మీతో నేను షేర్ చేసుకోబోతున్నా. జనరల్గా టౌన్లోనో సిటీస్లో ఫంక్షన్స్ అంటే భోజనాల టైంకి వచ్చి అటెండ్ అయ్యి వాళ్ళకి విష్ చేసి వెళ్ళిపోతారు కదా. ఎక్కువగా విలేజెస్లో అయితే దగ్గర వాళ్ళు ముందు రోజే చేరుకొని వాళ్ళకి సహాయం చేస్తూ ఉంటారు. ఎందుకంటే గృహప్రవేశం కదా, ముగ్గులు వేస్తూ డెకరేషన్లో సాయం చేస్తూ భోజనాల ఏర్పాట్లు అవన్నీ చూస్తూ మా వాళ్ళు చాలా హడావిడిగా ఉన్నారు. ఈవినింగే అందరూ వచ్చేసారు. భోజనాలు అయిన తర్వాత మొత్తం అంతా హౌస్ అంతా మరలా క్లీన్ చేసి ముగ్గులు పెడుతూ ఉన్నారు. నైట్ ట్వెల్వ్కి గృహప్రవేశం అన్నమాట.
ఆవు తినిపించండి. తిరిగి వచ్చిన తర్వాత ఇక్కడ అది అయిపోయిన తర్వాత, ఆవు వెళ్ళిపోయిన తర్వాత మాత్రమే ఇదంతా క్లీన్ చేసుకుంటే సరిపోతుంది. మీరు మంగళధ్వని చేయండి. అయం అలాగా మూడు సార్లు తిరిగండి గోప్రదక్షిణం. అయం ముహూర్త సుముహూర్తోస్తు. అమ్మ నాగలక్ష్మమ్మ సుధారాణి నువ్వు గోప్రదక్షిణం వేసారు వేసారు, దాని మల్లెపూల దండ వేసారు.
అయం ముహూర్త సుముహూర్తోస్తు. యమావంగేషు తిష్టంతి భువనాని చతుర్దశ యస్మాత్ తస్మాత్ శివం మే స్యాదతస్యాంతిం ఫలం చ మే. అలా బాబు కొంచెం మీరు పోయి చిరంజీవి, అలా బాబు కొంచెం పాప. ఆహా, అయం ముహూర్త సుముహూర్తోస్తు. గోవు తాలూకా పృష్ఠ భాగానికి ఒకసారి నమస్కారం చేసుకోండి.
వెనక్కి మొక్కండి బాగా.
పృష్ఠ భాగం. అయం ముహూర్త సుముహూర్తోస్తు. అపవిత్ర పవిత్రో వా దించి జాగ్రత్త దించండి.
నైట్ ట్వెల్వ్కి గృహప్రవేశం అయిన తర్వాత వాస్తు పూజ హోమము అంతా అయిపోయిన తర్వాత మార్నింగ్ అనమాట మీకు ఇల్లు చూపిద్దాం అనేసి ఇది తీస్తున్నా. ఇది సిక్స్ సెంట్స్ ప్లేస్ అనమాట. డూప్లెక్స్ హౌస్ కట్టుకున్నారు. ముందుకి చాలా ప్లేస్ విడిచిపెట్టారు, కార్ పార్కింగ్, నెక్స్ట్ గార్డెన్ కోసం. ఇంటి చుట్టూ గార్డెన్ ఉంటే చాలా బాగుంటుంది కదా, ప్లెజెంట్గా ఉంటుంది. ఇదిగోండి ఈమె ఫ్లవర్స్తోనే మొత్తం అంతా ముగ్గులా పెట్టారు. చామంతిలు, బంతి, గులాబీలతోని మధ్యలో కలసం కూడా పెట్టారు, చాలా బాగుంది. ఆ మధ్య ప్లేస్ విడిచిపెట్టారు, వాటికి గోరింటాకుతోని డెకరేట్ చేస్తారంట తర్వాత. ఇదిగోండి ఇంట్లోకి ఎంటర్ అయిన తర్వాత ఇదంతా పెద్ద హాలు. ఇది ఈశాన్యం మూల దేవుడి గది పెట్టారు. ఇద్దరు కూర్చొని పూజ చేసుకోవచ్చు, అంత ప్లేస్ ఉంటుంది. అది ఓపెన్ కిచెన్ అండి, అంతా మాడ్యులర్ కిచెన్ అనమాట, చాలా బాగుంది. ఇక్కడ వాస్తు పూజ హోమము చేశారు. ఇంట్లో గృహప్రవేశం జరిగిన తర్వాత వాస్తు పూజ చేసి హోమం చేస్తే చాలా మంచిదంట. ఇదంతాను చూడండి కిచెన్ ఏరియా, కబోర్డ్స్ అంతా చాలా బాగా పెట్టుకున్నారు. అపార్ట్మెంట్స్ అయితే క్లోజ్డ్గా ఉంటుంది, తక్కువ ప్లేస్ ఉంటుంది కదా. మనకి బెనిఫిట్ ఏంటంటే ఈ ఇండివిజువల్ హౌసెస్లో వెనక్కి కూడా మనకి పెరడ్లాగా వస్తుంది. ఈ బాత్రూమ్స్ అన్నమాట బయట కూడా పెట్టుకున్నారు. ఇలా కిచెన్ నుండి ఈ సైడు కిందన ఒక బెడ్రూమ్ వచ్చింది. ఇప్పుడు ఇలా మెట్ల మీద నుండి పైకి వెళ్తే పైన బెడ్రూమ్స్, పెద్ద హాలు ఉంటుంది. ఈ మెట్లకు చూడండి మొత్తం ఇదంతా రోజ్ వుడ్తోనే రైలింగ్ అనమాట. శ్రీకాకుళం ఒరిస్సా బార్డర్లో ఎక్కువగా రోజ్ వుడ్ ఫేమస్. కాస్ట్ కూడా చాలా ఎక్కువ, టేకు మీద అన్ని వుడ్ల మీద చాలా ఎక్కువ కాస్ట్ ఉంటుంది. ఇక్కడ చూడండి ఇది పెద్దగా ఓపెన్ హాల్లా ఉంది కదా.
ఇక్కడ కూడా పెద్ద డోర్సే పెట్టుకున్నారు. ఇది బాల్కనీ. గౌతమ్ బుద్ధ చాలా బాగుంది, చాలా ప్లెజెంట్గా కూడా ఉంటుంది కదా గౌతమ్ బుద్ధాన్ని చూస్తే. ఇప్పుడు చాలామంది ఇంట్లో బుద్ధుడి పిక్ని పెట్టుకుంటున్నారు. ఇలా వస్తే ఈ సైడ్ నుండి మరొక ద్వారం లోపల వైపుకి ఉంది. ఇది తూర్పు వైపు ఓపెన్ అనమాట ఉంటుంది. ఇక్కడ పైన టూ బెడ్రూమ్స్, వాళ్ళకి ఇద్దరు అబ్బాయిలు, ఇద్దరు అబ్బాయిలకి రెండు బెడ్రూమ్స్ వాళ్ళు కట్టుకున్నారు. ఒక బెడ్రూమ్ నుండి అలా బ్యాక్కి వెళ్తే పైకి వెళ్ళే స్టెప్స్ ఉన్నాయి. మొత్తం అంతా బ్యాక్కి గ్రిల్ పెట్టేసుకున్నారు. ఈ స్టెప్స్ కిందన స్టోర్ రూమ్ లాగా అనమాట వాళ్ళు ర్యాక్స్ పెట్టుకున్నారు, కబోర్డ్స్. అందులో వేస్టేజ్ ఏం పెట్టుకున్నా బయటికి కనిపించకుండా బాగుంది. ప్లేస్ కూడా స్టెప్స్ కింద వేస్ట్ అవ్వకుండా బాగా అరేంజ్ చేసుకున్నారు. ఇది టెర్రస్. ట్యాంక్ కూడా చిన్న స్టెప్స్ ఒక మూడు పెట్టుకున్నారు. అంటే ఈజీగా మనం ఎప్పుడైనా క్లీన్ చేయాలి అనుకున్నా ట్యాంక్ పైకి ఎక్కాలంటే చాలా యూస్ఫుల్గా ఉంటుంది. ఆ మధ్యలో ప్లేస్ ఇందాక ఉండిపోయింది ముగ్గుకి అని చెప్పాం కదా, గోరింటి వచ్చినట్టుంది, వాటిని ఫిల్ చేస్తున్నారు వీళ్ళు. ఇప్పుడు ఇది టిఫిన్ టైం. భోజనాలకి ఫస్ట్ ఉండాలి. నేను ఎప్పుడు భోజనాలకి ఫస్టేనండి. ఇదిగో ఇది బోర్ పూజ అనమాట. గృహప్రవేశం రోజే బోర్ పూజ చేసి ఆ రోజు మొదటిసారిగా వీళ్ళు ఆ వాటర్ని తాగడానికి కానీ వంటకు కానీ యూస్ చేస్తారు. అంటే ఇంతవరకు అవి వాడుకకు వాడుంటారేమో కానీ వాళ్ళు తాగడం కానీ వంటకు కానీ యూస్ చేయలేదు. అది గృహప్రవేశం రోజు మాత్రమే స్టార్ట్ చేస్తారు. ఇక్కడ పంతులు గారు పూజ చేసిన తర్వాత ఆ వాటర్ని పట్టి అందులో పానకం కలిపేసి అందరికీ కొంచెం కొంచెం ఇచ్చారు. తర్వాత ఈమెతే వచ్చిన ప్రతి ముత్తైదుకి గంధం పెట్టి బొట్టు పెట్టి పువ్వులు ఇస్తున్నారు. ఇంకోండి వీళ్ళందరూ ఇక్కడ పువ్వులు దేవుడు పూజ కోసం మాలలు కడుతున్నారు. మా పిల్లలు ఇక్కడ టిఫిన్స్ చేసేసి కూర్చున్నారనమాట. ఎండ ఎక్కువగా ఉంది. పైన సత్యనారాయణ స్వామి వారి వ్రతాని కోసం ఏర్పాట్లు చేస్తున్నారండి. అందరూ తలో పని చేస్తున్నారు కదా, మీరేం చేస్తున్నారు అని మీకు డౌట్ రావచ్చు. నేను అంతా తిరుగుతూ వీడియో తీసుకుంటున్నా. అందరికీ వీడియో తయారు చేసి పెడితే ఫ్యామిలీ మెంబర్స్తో పాటు అందరూ చూస్తారు కదా, అందుకోసం.
తర్వాత నాకు కూడా ఒక పని అప్పచెప్పారండి. సత్యనారాయణ స్వామి వారి ప్రసాదం తయారు చేయడానికి హెల్ప్ చేయమని. కొత్త స్టవ్ కొన్నట్టున్నారు, అది కూడా ఈరోజే ఓపెనింగ్. సత్యనారాయణ స్వామి వారి ప్రసాదం చాలా ప్రత్యేకమైనది కదా, తెలియని వాళ్ళు కూడా అడిగి మరీ తీసుకొని తింటారండి. ఒక్కొక్క ప్రదేశం వాళ్ళు ఒక్కొక్క రకంగా తయారు చేస్తారంట. ఈ ప్రసాదం తయారు చేసే అదృష్టం నాకు కూడా వచ్చింది ఈరోజు. ఇంకో ఆమె తయారు చేస్తుంటే నేను అక్కడ హెల్ప్ చేశాను అంతే అని. ఇంకొన్ని చుట్టాలందరూ రావడం స్టార్ట్ చేశారు. ఇక్కడ పూజ అయిపోయింది. నేను కిందన ప్రసాదం తయారు చేస్తుండిపోయాను, వీడియో తీయలేకపోయాను. పైన చుట్టాలందరూ వచ్చారు, ఫొటోస్ తీసుకుంటున్నారు. భోజనం టైం ఇది, ఇంకా లంచ్ స్టార్ట్ అయిపోయింది. భోజనం మొదలు పెట్టే ముందు దేవుడికి తీసి మూల పెడతారు. మా ప్రదేశంలో అయితే అక్కడ ఎన్ని వెరైటీస్ పెట్టామో అన్ని వెరైటీస్ కూడా ఒక ప్లేట్లోన ఆకు వేసి అవన్నీను ముందుగానే భోజనాలకు ముందు ఇలా తీసేసి దేవుడి మూల పెడతాము. అంటే మనకి ఫంక్షన్ సక్సెస్ అవుతుంది, ఎటువంటి ఆటంకము ఉండదు అని నమ్మకం. తరువాత అవి గంగలో కలుపుతారేమో, నాకు ఆ విషయం తెలీదు. మీకు ఎవరికైనా తెలిస్తే కామెంట్ చేయండి. ఇదండి ఈ ఫంక్షన్ విశేషాలు. ఈ విధంగా ఈరోజు సంతోషంగా ఫ్యామిలీ మెంబర్స్తో గడపడం అయింది. Thank you.